శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలిపట్నంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కావలిపట్నంలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి కష్టపడి పనిచేసిన క్లస్టర్లను, బిఎల్ఏలను, క్లస్టర్ యూనిట్లను కష్టపడి పనిచేసిన నాయకులకు అభినందిస్తూ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం పార్టీ అభివృద్ధికి కష్టపడి పనిచేసిన నాయకులను అభినందించారు. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, తెలుగుదేశం పార్టీ నాయకులు కండ్లగుంట మధుబాబు నాయుడు, జ్యోతి బాబురావు
క్లస్టర్కి సంబంధించిన ఇక్కడికి విచ్చేసిన వార్డు ఇన్ఛార్జీలు,
తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ మధుబాబు నాయుడు కో క్లస్టర్గా హజరత్ ఆధ్వర్యంలో నలుగురు యూనిట్ ఇన్ఛార్జీలు శానోహరి, అదేవిధంగా విక్రము, చిన్ని, రసూల్, ఈ నాలుగు యూనిట్ల డాక్టర్ చంద్రశేఖర్ కూడా ఉన్నాడా? వెంకటేశ్వర్లు, మొత్తం అయితే ఐదు, నలుగురు అంటే ఎనిమిది మంది. ఈ ఎనిమిది మంది ఆధ్వర్యంలో ఈ రోజున మనకున్నటువంటి 12 క్లస్టర్లో ఈ క్లస్టర్ మొట్టమొదటిగా మన నియోజకవర్గంలో బాగా పనిచేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నా. ఎప్పుడు కూడా నాయకుడు చెప్పిన పని శిరోధార్యంగా భావించి పనిచేసినప్పుడే నాయకత్వ పటిమ అర్థమవుతుంది. ఈ రోజు మన రాష్ట్ర అధినేత, మన ప్రీతమ నేత శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, అదేవిధంగా యువ నాయకుడు అయినటువంటి లోకేష్ గారి నాయకత్వంలో వారు ఇచ్చిన పిలుపుతో ఈ రోజున 2వ తేదీ మొదలుకొని నేటి వరకు కూడా దాదాపు 175 నియోజకవర్గాల్లో ఈ రోజున సుపరిపాలన పరిపాలనలో తొలి అడుగు అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం, అందరూ కూడా చాలా బాగా చేయటం కూడా జరుగుతుంది. మన కావలి నియోజకవర్గంలో కూడా 12 క్లస్టర్స్లో ఈ రోజుకి 62% పూర్తయింది. ఇంకా 38% పూర్తి చేయాల్సి ఉంది. మొట్టమొదట ఈ 12 క్లస్టర్స్లో మధుబాబు నాయుడు హజరత్ ఆధ్వర్యంలో ఎనిమిది మంది యూనిట్ ఇన్ఛార్జీలు, వీళ్ళొక్కరి వల్లే కాదు, ఆ వార్డులో ఉన్నటువంటి అన్ని బూతులకు సంబంధించినటువంటి అద్దె కన్వీనర్ల కాడి నుంచి, ఆ వార్డు ఇన్ఛార్జీల కాడి నుంచి, బిఎల్ఏల దగ్గర నుంచి, కో బిఎల్ఏ దగ్గర నుంచి, పార్టీలో వివిధ పదవుల్లో ఉన్న వాళ్ళందరి కృషి ఫలితంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నటువంటి నాలుగో క్లస్టర్ని.